తెలుగు రాష్ట్రాలని షేక్ చేసే మరో ఘోరం కృష్ణా జిల్లాలో వెలుగులోకి వచ్చింది. అమ్మాయి హాస్టల్ బాత్రూంలో కెమెరాలు పెట్టి ఆ వీడియోలని కావాల్సిన వాళ్ళకి షేర్ చేస్తున్న దుర్ఘటన
ఏం పేరు నీ పేరు? ఏయ్, ఏం పేరు?
ఇప్పుడు సంచలనంగా మారుతోంది. దీన్నో బిజినెస్ మోడల్గా చేసుకుని అబ్బాయిలు తమకి నచ్చిన వ్యక్తుల వీడియోలు తెప్పించుకుంటున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లోని ఫేమస్ కాలేజీల్లో ఒకటి Gudlavalleru Engineering College. ఇలాంటి కాలేజీలోని ఈ దారుణం వెలుగు చూసింది. ఇంజనీరింగ్ కాలేజ్కి చెందిన అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో ఓ కెమెరా ఉండడాన్ని విద్యార్థులు గుర్తించారు. దీనిపై హాస్టల్ వార్డెన్కి ఫిర్యాదు చేయడం అందరి కాళ్ల కింద భూమి కుంగిపోయే నిజాలు బయటపడ్డాయి. ఇదంతా చేసింది ఓ అమ్మాయి అన్న విషయం తెలిసిన వారంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. అదే కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థిని ఈ దారుణానికి పాల్పడింది. తన బాయ్ ఫ్రెండ్ కోసం ఇంతటి నీచానికి ఒడిగట్టింది.
అసే ఆ అక్క ఎవరో తెలిసిందే. ఆమె fourth year fourth year E C E, ఆమె ఫోటో కూడా చూసాము మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోరు పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట, మూడు వందల వీడియోలు బయటకు వచ్చినాయి అంట. అసలు ఆ అక్క ఏమనట్లేదు, దేరంటే రండి చూసుకుందాం అంటుంది. అందరు ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది. మా ఫ్లోర్లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది బాబు. మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే, వీడియోలు చూసినాక చెప్తాడంట. అదే నాన్ అటాచ్డ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్లో పెట్టారో తెలియదే. ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు. అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారు. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. అంటే ఫేక్ న్యూస్ అంటున్నారే, ఫేక్ న్యూస్ చూసి చెప్తాం, ఇయ్యే మాటలు మాట్లాడుతున్నారు. అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉందేమో కనుక్కోండి. ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూపిస్తేనే మాకు మమ్మల్ని పట్టించుకుంటారంటే, లేకపోతే పట్టించుకోరంటే. అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్లో కెమెరా దొరికిందంటే.
వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే, అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషను. అందరూ.
ఇద్దరూ కలిసి అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టించి వీడియోలు తీస్తున్నట్లు గుర్తించారు. ఇలా తీసిన వీడియోల్ని కాలేజీలో విద్యార్థులకి విక్రయిస్తున్నట్లుగా కూడా కాలేజ్ వర్గాలు, విద్యార్థులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై ఆగ్రహించిన విద్యార్థులు అర్ధరాత్రి ఇంజనీరింగ్ కాలేజీలో ఆందోళనకి దిగారు. తమకి న్యాయం చేయాలంటూ కాలేజ్ హాస్టల్ యాజమాన్యంపై మండిపడ్డారు. అదే టైంలో ఇలాంటి పాడు పని చేసిన విద్యార్థిపై సహచర విద్యార్థులు దాడికి దిగినట్టు తెలుస్తోంది. పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. ఇప్పటివరకు ఈ ఘటనపై అధికారికంగా ఏ సమాచారం బయటికి రాలేదు. ఎంతమంది అమ్మాయిల వీడియోల్ని తీశారు? దీనికి కారణం ప్రేమ వ్యవహారమా, లేదా ఘటనకు కారణమైన అమ్మాయిని బెదిరించి ఇదంతా చేయించారా అన్న కోణాల్లోనూ సమాచారాన్ని అధికారులు బయటికి చెప్పడం లేదు. విద్యార్థులు ఈ వీడియోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తమకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో సీక్రెట్ కెమెరా ఘటనపై సీఎం చంద్రబాబు విచారణకి ఆదేశించారు. హాస్టల్లో రహస్య కెమెరాలున్నాయనే విద్యార్థినుల ఆందోళనపై వెంటనే విచారణ జరపాలని అన్నారు. జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలని ఘటనా స్థలానికి వెళ్లాలని సీఎం నిర్దేశించారు. కాగా ఇంజనీరింగ్ కాలేజీకి చెందిన అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో కెమెరా ఉండడాన్ని విద్యార్థినులు గుర్తించారు. దీనిపై హాస్టల్ వార్డెన్కి ఫిర్యాదు చేయగా షాకింగ్ విషయాలైతే వెలుగు చూశాయి. ఈ ఘటనపై విద్యార్థినులు అర్ధరాత్రి ఆందోళనకి దిగారు. టార్చ్ లైట్ల వెలుతురులో we want justice అంటూ నిరసన తెలిపారు. ఈ క్రమంలో కాలేజ్ ఆవరణలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయితే ఇదంతా చేసింది ఓ అమ్మాయేనని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. అదే కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న ఓ విద్యార్థినిని ఈ దారుణానికి పాల్పడినట్టు చెబుతున్నారు. తన బాయ్ ఫ్రెండ్ కోసం ఇంతటి దారుణానికి ఒడిగట్టినట్లు పేర్కొంటున్నారు. ఇద్దరూ కలిసి అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తున్నట్లు చెప్పారు. ఇలా తీసిన వీడియోల్ని కాలేజీలో విద్యార్థులకు విక్రయిస్తున్నట్లు కూడా కాలేజీ వర్గాలు, విద్యార్థులు అనుమానిస్తున్నారు. బాలికల వాష్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టి వీడియోలు విక్రయిస్తున్నాడంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థిపై సహచర విద్యార్థులు దాడికి యత్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు కళాశాల హాస్టల్కి చేరుకుని విద్యార్థినులను అదుపు చేశారు. అనంతరం ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థిని ప్రశ్నించి అతని ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటివరకు ఈ ఘటనపై అధికారికంగా ఏ సమాచారం బయటికి రాలేదు. ఎంతమంది అమ్మాయిల వీడియోల్ని తీశారు? దీనికి కారణం ప్రేమ వ్యవహారమా లేదా ఘటనకు కారణమైన విద్యార్థిని బెదిరించి ఇదంతా చేయించారా అన్న కోణాల్ని, సమాచారాన్ని అధికారులు బయటికి చెప్పటం లేదు.
వారం నుంచి వారం పది రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చెప్పించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు?
మరోవైపు ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. బాలికల హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలు గుర్తించలేదని కృష్ణా జిల్లా ఎస్పీ వెల్లడించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి ల్యాప్టాప్స్, మొబైల్ ఫోన్స్, ఇతర ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ని పోలీసులు పరిశీలించారని చెప్పారు. నేర ఆరోపణ చేసే ఎలాంటి అంశాలు బయటపడలేదని పేర్కొన్నారు. విద్యార్థినులు ఈ సమస్య గురించి ఆందోళన చెందాల్సిన పని లేదని, తదుపరి విచారణ పురోగతిలో ఉందని అన్నారు. ఈ ఘటనకి సంబంధించి తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మరోవైపు ఘటనకి సంబంధించిన వీడియోలను షేర్ చేస్తూ వైసీపీ నేతలు ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. కాలేజీ వద్ద విద్యార్థులు ఆందోళన వీడియోలను C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్లకి ట్యాగ్ చేస్తూ ఈ విషయంపై పూర్తి స్థాయి దర్యాప్తు చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు.
వీడియోలు ఏం తీసి ఏం పెడతారు?